హలో ఎవ్రీవన్, మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చింది. అప్డేట్ దేని గురించి అంటే, రీసెంట్గా మనకు SSC GD exam dates అయితే అనౌన్స్ అయ్యాయి కదా. దాని యొక్క ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసరికి 20th Feb నుంచి నడుస్తుంది కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే మనకు డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ లింక్ అయితే ప్రొవైడ్ చేయడం, అప్డేట్ చేయడం జరిగింది. మన సదరన్ రీజియన్కి అయితే అప్డేట్ అయిపోయింది. ఎవరైతే క్యాండిడేట్స్ ఈ 20, 21st రోజు ఎగ్జామ్స్ ఉన్నాయో వాళ్ళైతే దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం ఆ లింక్ ఓపెన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే మనం SSC registration చేసినప్పుడు నెంబర్ జనరేట్ చేశారో వన్ టైం రిజిస్ట్రేషన్ అప్పుడు ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ కింద క్యాండిడేట్స్ డేట్ ఆఫ్ బర్త్ దగ్గర మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని కొట్టండి. మీ యొక్క ఈ అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇది అందరికి అవ్వదు. ఎవరైతే ఫస్ట్ రోజు ఎగ్జామ్ ఉందో వారికి మాత్రమే, వారికి వారి తర్వాత రోజు వారికి మాత్రమే లింక్ అనేది ప్రజెంట్ వర్కింగ్లో ఉంటుంది. దాని తర్వాత alternate days, day by day, day by day మిగతా ఎగ్జామ్ వారికి కూడా ఇది అప్డేట్ అవుతూ ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే SSC GDకి అప్లై చేశారో అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.